Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తున్నానండి. చికెన్ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ కలర్ఫుల్ చికెన్ కర్రీని ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేసి చేశానన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. రైస్లోకైనా, బగారన్నంలోనికైనా, రోటీ, చపాతీ, జీరా రైస్ ఇలా ఎందులోకి తిన్నా కూడా టేస్ట్ అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ టేస్టీ అయిన చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఈ chicken curry కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని నీట్గా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని ఆయిల్లోనికి వేసేసుకొని ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఆనియన్స్ టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనికి ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి ముక్కలుగా. తర్వాత ఇందులోనికి ఒక 5-6 జీడిపప్పుల్ని కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులోనికి కారానికి సరిపడినంత ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 15 దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తని పేస్ట్లా ఇక్కడ చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి ఈ మసాలా పేస్ట్ని. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం ఈ మసాలా పేస్ట్నంతా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి కొంచెం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, 2-3 ఇలాచీలను కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనికి చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోనికి 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. కరివేపాకు వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ చికెన్లోని వాటర్ అంతా కూడా పోయి చికెన్ కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఒక 2-3 నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి పసుపుని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి చికెన్లోనికి.
ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మరొక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. ఈ మసాలా ఈ చికెన్కి అంతా కూడా పట్టి ఆయిల్లో బాగా ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూడండి, నేను ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోనికి ఇప్పుడు కొద్దిగా నీళ్ళని వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేస్తున్నాను నేను. వేసుకొని ఇందులోనికి ధనియాలు జీలకర్ర రెండు కలిపి చేసిన పొడి, చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోండి. వేసుకొని మరొకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తగ్గింది అని అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూసుకొని ఒకవేళ కారం కానీ సరిపోలేదంటే కొంచెం కారం పొడినైనా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. చికెన్ అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు, గ్రేవీ మరీ దగ్గరగా వచ్చేస్తుందని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని చికెన్ అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకొని మరొక్కసారి అంతా కూడా చికెన్ కర్రీని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అండి. ఎందులోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ కూడా చాలా బాగా నచ్చింది ఈ చికెన్ కర్రీ. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.